పాత వాళ్ళు ఎవరైనా మనకి మూవీలో కనిపించనున్నారా, లేదా ఈ జనరేషన్ యాక్టర్స్ యాక్ట్రెసెస్ చాలా మంది ఉన్నారు, వాళ్ళు ఎవరైనా కనిపిస్తారా మనకి?
స్టార్స్ డెఫినెట్గా ఉంటారమ్మా.
Yeah.
కాకపోతే మా సినిమాలో గమ్మత్తు ఏంటంటే రేపటి స్టార్స్ ఇవాళ మా సినిమాలో ఉంటారు.
Mm. Mm.
అంటే ఏంటి, పడమటి సంధ్యారాగంలో మనం మేమన్ను మనం ఇంట్రడ్యూస్ చేసినటువంటి టామ్ ఇప్పుడు హాలీవుడ్లో ఉన్నాడు.
Mm. Mm.
అతని ఫుల్ పేరు Thomas Jane.
Mm.
He's there ముప్పయో ముప్పై ఐదు సినిమాలకు హీరోగా వేశాడు.
Mm. Wow.
అతను స్టార్ ఇప్పుడు, కానీ అప్పుడు స్టార్ కాదు.
Mm. Mm.
రేపు ఈ సాక్షి టీవీ ద్వారా అమెరికా, కెనడా, యూకే, మిగతా ప్రవాస American, London, British, Qatar, Singapore, Canadian Telugu వాళ్ళకి నేను ఇస్తున్నటువంటి ఒక చిన్న ఇన్విటేషన్ ఏంటంటే, మీలో ఔత్సాహిక కళాకారులను బయటకు లాగండి.
Mm. Mm.
Meer Abdullah, reach out to him, send me an email, call me, send me a WhatsApp. మీలో ఉన్న స్టార్ బయటకు రావాలి. మీ స్టార్స్ ఉన్నారు, ఈ సినిమాలో కూడా ఉన్నారు.
Mm. Mm.
కాకపోతే ఆ సినిమా తీసేటప్పుడు వాళ్ళు స్టార్స్ అని వాళ్ళకే తెలియదు.
తెలీదు. ట్రూ.
వీళ్ళల్లో వాళ్ళలో స్టార్డమ్ని గుర్తించి నేను, జంధ్యాల గారు, గుమ్మలూరి శాస్త్రి గారు, ఇలా కొంతమంది ఆ సినిమా లీడర్షిప్ గమనించాము, వాళ్ళలో గుర్తించాము కాబట్టి వాళ్ళు ఇలా స్టార్స్ అయ్యారు.
Mm. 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 Mm.
అలాగే one of some of you are going to be the future stars and we want to provide that opportunity.
Mm. Mm. It's nice.